హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం నున్న నుంచి కొత్త నగర్ కిరాయి ఉందంటే వచ్చాము. అన్నోళ్ళు అయితే ఫస్ట్ 12 అడుగులే అన్నారు, ఇక్కడికి వచ్చాక 14 అడుగులు వచ్చింది అది. ఈ 20 పోల్స్ మన కొత్త నగర్ తీసుకొని వెళ్ళాలి. వాళ్ళు పెట్టిన అడ్రస్ ప్రకారం అయితే 14.5 కిలోమీటర్లు వస్తుంది. అప్ అండ్ డౌన్ అంటే మనకి సింగరావు నుంచి నున్న వచ్చి, నున్న నుంచి ఇప్పుడు వేసుకెళ్తాం కాబట్టి ఏదైనా ఒకటే, ఏమన్నా కానీ ఒక 26 కిలోమీటర్లు వస్తుంది. ఇది వెయిట్ అయితే 600 700 కేజీలు వస్తుంది. ఒక్కో పోల్ వచ్చి 30 35 కేజీలు ఉందన్నారు. లోడ్ అయితే తక్కువే కానీ బాగా బయటకు వచ్చింది. 6 అడుగులు బయటకు వచ్చేసింది. జాగ్రత్తగా వెళ్ళాలి, ఏదైనా ఆపితే మట్టుకి కేసు రాసేస్తారు. పైన వేద్దామంటే కుదరట్లేదు, అవి 2 అంగుళాలు వచ్చింది, పైన రెండే పడుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లోడ్ మొత్తం అయిపోయింది, తాడు కట్టేశాను. Bye friends, bye.